సత్తుపల్లి పట్టణంలో లారీ టైర్ పేలి డివైడర్ను ఢీకొట్టింది. ఖమ్మం నుండి అశ్వారావుపేటకు లోడ్తో ఛత్తీస్గఢ్కు వెళ్తున్న లారీ సత్తుపల్లి పట్టణంలోకి చేరుకోగానే టైర్ పగిలిపోయింది. ఆ సమయంలో అటు ఎలాంటి వాహనాలు రాకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. అదే సమయంలో లారీ వెనుక వస్తున్న కారును మరో లారీ ఢీకొట్టింది. ఈ క్రమంలో భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది. రెండు ప్రమాదాలు ఒకే చోట జరగడంతో స్థానికులు ఆందోళన చెందారు.
बचाने के लिए गए उसको ऊपर जाता उसको बचाना चाहिए ना, उसको बचाने के लिए मैं सडन मार दिया।
उसको बचाने के लिए
बागा बा।